హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు పనసకాయ కర్రీని సింపుల్గా టేస్టీగా ప్రెషర్ కుక్కర్లో ఎలా చేసుకోవాలో ఈజీగా చూపించబోతున్నానండి. సో ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ముందుగా దానికోసం మనం ఇక్కడ ఆయిల్ ఆర్ బటర్ ఏదైనా వాడచ్చండి. నేను హాఫ్ ఇది హాఫ్ అది వాడుతున్నాను. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ దాకా oil and two tablespoons దాకా గీ అనేది వేసుకున్నాను. ఐదు నుంచి ఆరు మిరియాలు, ఏడు నుంచి ఎనిమిది లవంగాలు, రెండు యాలకులు, ఒక చిన్న బిర్యానీ ఆకు అండ్ దాల్చిన చెక్క వేసుకొని అవి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ని సన్నగా స్లైసెస్లా కట్ చేసుకొని లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచిపెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోండి. ఫ్రెష్ పేస్ట్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం బాగా వేగిన తర్వాత మనము రెండు నుంచి మూడు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకొని వేసుకోండి. మీ కారానికి సరిపోయేటట్టు చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ పులుపు ఎక్కువ తినే వాళ్ళైతే త్రీ టు ఫోర్ వేసుకోవచ్చు, లేదు అంటే టూ are one వేసుకోండి సరిపోతుంది. నేను ఇక్కడ ఒక మీడియం సైజ్ టమాటోస్ని త్రీని, బాగా మగ్గిన టమాటోస్ అయితే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. సో మూడు టమాటోస్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అవి అన్నీ బాగా కలిసి టమాటో కూడా బాగా మెత్తగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఒక tablespoon salt and one tablespoon కారం, లేదు మీ టేస్ట్కి తగినట్టు మీరు చేసుకున్న కర్రీకి అడ్జస్ట్ చేసుకున్నట్టు మీరు ఉప్పు కారం అనేది అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా అనేది వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోండి. ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం, పచ్చి మసాలా వేసుకున్నాం కాబట్టి మసాలా కొంచెం తక్కువగానే వేసుకోండి. లేదు మసాలా ఎక్కువ తింటాం అనుకున్న వాళ్ళు మీరు అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ సో అంత బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పనసకాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదండి, వాటిని ఇందులో కలుపుకోండి. సో అవన్నీ వేసుకున్న తర్వాత మనం వీటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం అంతా బాగా కలిసి పనసకాయ పట్ కొంతసేపు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వేగితే పనసకాయకి ముక్కకి ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. సో నెక్స్ట్ ఇందులోనే మనం ఇప్పుడు ఒక హాఫ్ కప్ దాకా వాటర్ అనేది వేసుకోండి, సరిపోతుంది. మరి ఎక్కువ వేసుకుంటే కర్రీ అనేది చాలా జారుగా వస్తుంది. హాఫ్ కప్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. సో వేసుకొని ఒక నిమిషం పాటు ఉడికిన తర్వాత మనం టేస్ట్ అనేది చూసుకోండి. ఉప్పు కారం అది సరిపోతే ఓకే. అప్పుడు మనం మూత పెట్టేసి ఒక టూ టు త్రీ విజిల్స్ అనేది తీస్తే పనసకాయ ముక్క బాగా ఉడుకుతుందండి. మనం ఓకే అనుకుంటే కొంచెం జ్యూసీగా తినొచ్చు అనుకుంటే ఇలా డైరెక్ట్గా తినేయొచ్చండి చల్లారిన తర్వాత. లేదు మనకి డ్రైగా రసంలోకి చాలా బాగుంటుంది. సో అలా కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఇప్పుడు ఒకసారి దాన్ని బాండీలోకి తీసుకుని ఒక five to ten minutes fry చేస్తే ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగా రసమన్నంలోకి అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel. Thanks for watching.